చరణ్ పల్లవిల ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ చేద్దామని చెప్పి ఇక పంతులు గారిని పిలిపిస్తారనమాట ఇంటికి. అయితే ఆల్రెడీ ఇంట్లో ఇటు గుండమ్మ, ఆదిత్య వీళ్ళు వచ్చి ఉంటారనమాట. ఇక సుమలత వీళ్ళందరూ కూడా హాల్లో కూర్చుని ఉంటారు. ఇక ఇటు పంతులు గారు ఇంటికి రానే వస్తారనమాట. అయితే పంతులు గారిని బయట ఆపేస్తారు. ఎవరంటే అక్షిత అలాగే శాన్వి. ఇక వాళ్ళు డబ్బులు చూపిస్తారనమాట. ఇక డబ్బులు చాలా వేలు వేలు డబ్బులు ఇస్తూ ఉంటారు. శాన్వి అంటుంది, చూడండి పంతులు గారు, మీరు ఎన్నో ముహూర్తాలు ఎన్నో పెళ్ళిళ్ళు చేసినా కూడా మీకు ఇంత డబ్బు రాదు. అలాంటి అంత డబ్బు నేను మీకు ఇస్తున్నాను, మరి ఇది తీసుకొని మాకు నచ్చినట్టుగా చెప్పాలి మీరు అని చెప్పి అనగానే ఆ పంతులు గారు ఏం మాట్లాడరు. ఇక అక్షిత కూడా అంటుంది, చూడండి పంతులు గారు, మీరు ఇంత డబ్బు తీస్తే మీకే మంచిది, మంచిగా సెటిల్ అవుతారు. మీరు మాకు నచ్చినట్టుగా వాళ్ళిద్దరికీ అసలు వాళ్ళకిద్దరికీ కుదరనే కుదరదు, వాళ్ళ జాతకం సెట్ కాలేదు, ఈ అమ్మాయికి ఈ అబ్బాయికి పెళ్ళి కాకూడదు అన్నట్టుగా వాళ్ళకి ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ కాకూడదు, పెళ్ళి అవ్వకూడదు, ఆ రకంగా మీరు ఏం చేస్తారో ఎలా చెప్తారో అది మీరు మేనేజ్ చేయండి, సో దానికోసం ఈ డబ్బులు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఏం మాట్లాడరు అనమాట పంతులు గారు. ఇక అప్పుడు అక్షిత, పద శాన్వి, ఈ పంతులు గారు చెప్పేటట్టు లేరులే కానీ అని చెప్పి అనగానే ఆగండి అమ్మ ఆగండి అని చెప్పి వెళ్తున్న అక్షిత శాన్విని ఆపి ఆయన డబ్బులు తీసేసుకుంటారు. ఇక లోపలికి వచ్చేస్తారనమాట పంతులు గారు ఏం తెలియనట్టు. ఇక ముహూర్తాలు అవి చూస్తూ ఉంటారు. ఇక ఇటు పల్లవి ఇటు చరణ్ టెన్షన్గా చూస్తూ ఉంటారనమాట, ఏం చెప్తారా పంతులు గారు అని చెప్పి. ఇక అక్కడ గుండమ్మ వీళ్ళు కూడా అందరూ సుమలత ఎదురు చూస్తూ ఉంటారు. మరి పంతులు గారు ఏం చెప్పబోతున్నారు ఏంటి అనేది ఈ కమింగ్ ఎపిసోడ్లో ట్విస్ట్ చూద్దాము. ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.